రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షలతో నంద్యాల మునిసిపల్ బడ్జెట్. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఎనభై ఐదు కోట్ల బడ్జెట్, పదమూడు కోట్ల తక్కువ బడ్జెట్తో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నంద్యాల మునిసిపల్ బడ్జెట్. ఆర్థిక శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం కనీసం పది శాతం పెంపుతో బడ్జెట్ ప్రవేశపెడతారు. కానీ పది శాతం తగ్గింపుతో నంద్యాల మునిసిపల్ బడ్జెట్. నంద్యాల పట్టణ అభివృద్ధి ఎటువైపు?
యాభై ఆరు వేల కింద చూపెట్టుకున్నాం. తర్వాత ఆఫీస్ ఇంటర్నెట్ ఛార్జెస్ పన్నెండు లక్షలు చూపెట్టుకున్నాం ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాలో. కానీ మనకి ఖర్చు అయింది మూడు లక్షల పన్నెండు వేలే, వచ్చే సంవత్సరం కానీ రెండు లక్షల డెబ్బై ఆరు వేలు చూపెట్టుకున్నాం. తర్వాత వార్డ్ సెక్రటరీ ఇంటర్నెట్ ఛార్జెస్ ఐదు లక్షలు ఖర్చు అయింది, వచ్చే సంవత్సరానికి కూడా ఐదు లక్షలు చూపెట్టుకున్నాం. తర్వాత వార్తాపత్రికలు మాసపత్రికల ఖర్చు కింద తొంభై నాలుగు వేలు అయింది, వచ్చే సంవత్సరానికి లక్ష చూపించుకున్నాం. తర్వాత revenue section forms and demand నోటీసులు ప్రింటింగ్ ఖర్చు కింద ముప్పై లక్షలు పెట్టుకున్నాం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి, కానీ మనకి ఖర్చు అయింది పది లక్షలే, వచ్చే సంవత్సరానికి కూడా పది లక్షలే ఖర్చు అవుతుంది. తర్వాత జనరల్ అవేర్నెస్ బ్యానర్స్ ప్రింటింగ్ కింద ఐదు లక్షలు ఖర్చు అయింది, వచ్చే సంవత్సరానికి రెండు చూపెట్టుకున్నాము. Public health birth and death forms printing ఖర్చుల కింద లక్ష, వచ్చే సంవత్సరానికి రెండు లక్షలు అవుతుంది అవుతుందని చూపెట్టుకున్నాం. తర్వాత బ్యానర్లు నోటీసులు ఇతర ప్రింటింగ్ ఖర్చుల కింద మనకి రెండు లక్షలు ఖర్చు అయింది, వచ్చే సంవత్సరానికి రెండు లక్షలు ఖర్చు అవుతుంది అనుకుని చూపిస్తున్నాం. ఆరో పేజీ. తర్వాత స్టేషనరీ ఖర్చులు మనకి సవరించిన బడ్జెట్ కింద పది లక్షలు అయింది, వచ్చే సంవత్సరానికి కూడా పది లక్షలు ఖర్చు కింద చూపించాం. తర్వాత కంప్యూటర్ నిర్వహణ ఖర్చుల కింద మనం ముప్పై లక్షలు చూపించుకున్నాం బడ్జెట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి, కానీ మనకి యాక్చువల్గా అయ్యింది పది లక్షలే, వచ్చే సంవత్సరానికి ఇరవై లక్షలు పెట్టుకున్నాం. తర్వాత తపాలా ఖర్చులు యాభై లక్షలు యాభై వేలుగా చూపెట్టుకున్నాము మనం బడ్జెట్ అంచనాల్లో, కానీ మనకి అయింది పదివేలు, వచ్చే సంవత్సరానికి ఇరవై వేలు మాత్రమే.
బడ్జెట్ను రివైజ్ చేయటం, అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ను ప్ర ప్రవేశపెట్టి సభ ఆమోదాన్ని తెలియజేయమని చెప్పేసి సభలో మీ ద్వారా ఎగ్జిక్యూటివ్ అథారిటీ కమిషనర్ గారి ద్వారా మేడం గారు చక్కగా వివరించారు బడ్జెట్కి. వారికి సభ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన యొక్క బడ్జెట్ను రెవెన్యూ రిసిప్ట్స్ కావచ్చు, క్యాపిటల్ రిసిప్ట్స్ కావచ్చు కలిపి డెబ్బై కో డెబ్బై రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలతో ఈ యొక్క సంవత్సరానికి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అభివృద్ధి పథంలో నంద్యాలను నడపాలని చెప్పేసి ప్రవేశపెట్టారు అధ్యక్ష. గతంలో అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు అయితే అధ్యక్ష ఎనభై ఐదు కోట్లతో ఆ రోజు ప్రవేశపెట్టాం. కానీ ఈ రోజు చూస్తే డెబ్బై రెండు కోట్లకు వచ్చింది. అంటే దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు తక్కువగా మన యొక్క బడ్జెట్ ఈ రోజు మనం ఇక్కడ ప్రవేశపెట్టాం అధ్యక్ష. కానీ ఆర్థిక శాస్త్రం ప్రకారము ప్రతి సంవత్సరము పది పర్సెంట్ బడ్జెట్ కంపల్సరీగా పెరుగుతూ రావాలనేటువంటి ఒక మూల సూత్రం అధ్యక్ష. కానీ మనమైతే ఈరోజు మరి టెన్ పర్సెంట్ తక్కువగా బడ్జెట్ మనం ప్రవేశపెట్టాం. మరి దీనికి కారణాలు మరి ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి నుంచి ఒకటి కోరుతా ఉన్నా అధ్యక్ష. అలా అయితే టెన్ పర్సెంట్ అంటే దాదాపుగా టెన్ పర్సెంట్ పెరుగుతూ టెన్ పర్సెంట్ పెరగాలి అధ్యక్ష. అంటే ట్వంటీ పర్సెంట్ వేరియేషన్ ఈరోజు బడ్జెట్లో కనబడతా ఉంది అధ్యక్ష. అది ఒకటైతే, రెండవది అధ్యక్ష, మనము రెవెన్యూ రిసిప్ట్స్ను పన్నెండు పద్దుల ద్వారా దాదాపుగా ఐదు యాభై రెండు కోట్ల రూపాయలు ఎక్స్పెండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా క్యాపిటల్ రిసిప్ట్స్ అయితే ఎనిమిది పద్దుల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి నిధులు అధ్యక్ష. ఇవి స్పెసిఫిక్ గా కొన్ని కార్యక్రమాలకు మాత్రమే వాడాలని చెప్పేసి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఉంటాయి అధ్యక్ష. దీంట్లో ఎనిమిది రకాల నుంచి వచ్చేటువంటి అయితే మనకు కేవలము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మాత్రమే ఇక్కడ చూపుతా ఉన్నాం అధ్యక్ష. అది కాకుండా ఎంపీ ల్యాడ్స్ మాత్రమే చూపుతా ఉన్నాం. కానీ గతంలో అయితే S C sub plan, minority, B C sub plan, S T, అదేవిధంగా స్లమ్ ఏరియా డెవలప్మెంట్స్ కు సంబంధించినటువంటి ఫండ్స్ ఒకటి, అదేవిధంగా ఫేజ్ టూలో అమృత్కు మనం డిపిఆర్ పంపించుకుంటే దాని నుంచి కూడా మనకి ఫండ్స్ వచ్చేటటువంటి ఉండాలి అధ్యక్ష. కానీ అవన్నీ కూడా మనం ఇక్కడ ఏమాత్రం కూడా వాటిని ఎక్స్పెక్ట్ చేయడం లేదు, వాటిని చూపడం కూడా లేదు అధ్యక్ష. ఆ క్రమంలోనే క్యాపిటల్ రిసిప్ట్స్ యొక్క ఇన్కమ్ తగ్గిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా మన యొక్క రెవెన్యూ ఎక్స్పెండిచర్ను మేడం గారు ఇరవై పద్దుల్లో నూట రెండు సబ్ పద్దులతో దాదాపుగా నలభై ఏడు కోట్ల రూపాయలు నలభై ఏడు కోట్ల రూపాయలను ఎక్స్పెండిచర్గా చూపుతా ఉన్నారు అధ్యక్ష. వాటిలో మేజర్గా మేజర్ ఎక్స్పెన్సెస్ అధ్యక్ష మనకి two hundred and ten code number two hundred and ten కింద పంతొమ్మిది కోట్ల రూపాయలు మనం అక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అధ్యక్ష, ఓన్లీ రెవెన్యూ రిసిప్ట్స్ లో. ఇది మేజర్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష. అదేవిధంగా టూ హండ్రెడ్ అండ్ థర్టీ అధ్యక్ష, కోడ్ నెంబర్ టూ హండ్రెడ్ థర్టీలో దాదాపు ట్వంటీ ఫోర్ క్రోర్స్ ఇక్కడ ఎక్స్పెన్సివ్ గా మనం ఎక్స్పెన్సెస్ చూపుతా ఉన్నాం అధ్యక్ష. ఇది కేవలము కార్య కార్యక్రమాల నిర్వహణ, వాటికి సంబంధించినటువంటి ఆపరేషనల్ ఛార్జెస్ కింద దీన్ని చూపిస్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇతర ఎక్స్పెన్సెస్ కూడా కొంచెం మనం తగ్గించుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏవైతే ఉంటాయో రోడ్స్, డ్రైన్స్, వాటిని ఎక్కువగా అభివృద్ధి చెందుకోవడానికి అవకాశం ఉంది అధ్యక్ష. ఆర్థిక శాస్త్రంలో కూడా చెప్తారు అధ్యక్ష, నాన్ ప్లానింగ్ ఇన్కమ్ ఎక్స్పెండిచర్ను తగ్గించాలి, ప్లానింగ్ ఇన్కమ్ ఎక్స్పెండిచర్ను పెంచాలని చెప్పేసి ఒక మూల సూత్రం ఉంది అధ్యక్ష. కాబట్టి ఈ విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా కోరుతూ, అదేవిధంగా రెవెన్యూ ఎక్స్పెండిచర్లో మనం గడిచిన సంవత్సరము సీసీ కల్వర్ట్స్, సారీ అధ్యక్ష, సీసీ రోడ్స్ కి ఏడు కోట్ల యాభై ఏడు లక్షలు మాత్రమే కేటాయించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా సీసీ డ్రైన్స్ కు ఏడు కోట్ల ఇరవై లక్షలు మాత్రమే కేటాయించుకున్నాం అధ్యక్ష. మనకేమో రెవెన్యూ ఆ రోజు చూపినట్లుగా యాభై ఆరు కోట్లు వస్తే కేవలము పద్నాలుగు కోట్లు మాత్రమే డ్రైన్స్ కు, అదేవిధంగా డ్రైన్స్ కు, రోడ్స్ కు చూపించాం అధ్యక్ష. అయినప్పటికీ గతంలో జరిగినటువంటి అనుభవాల అధ్యక్ష, సెప్టెంబర్ నెలలో గడిచినటువంటి సంవత్సరం సెప్టెంబర్ నెలలో నంబర్ ఆఫ్ వర్క్స్ టెండర్ అయినటువంటివి మన యొక్క కౌన్సిల్ సభ్యులకి సంబంధించినటువంటివన్నీ కూడా ఇరవై వర్క్స్ మనం టెండర్ చేస్తే వాటి యొక్క వాల్యూ ఐదు కోట్ల యాభై లక్షల అధ్యక్ష. ఆ తదుపరి అక్టోబర్కి వస్తే ఒక టెన్ వర్క్స్ మనం తీసుకున్నాం, వాటిలో రెండు పాయింట్ ఎనిమిది ఐదు క్రోర్స్ అధ్యక్ష. ఆ తర్వాత నవంబర్ వస్తే మనం దాదాపుగా రెండు వందల నలభై తొమ్మిది వర్క్స్ను ఫండ్స్ లేవనో ఫుల్గా పూర్తి చేయలేదనో క్యాన్సిలేషన్ పెట్టాము అధ్యక్ష. వాటి యొక్క వర్త్ వచ్చేసి నలభై మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల అధ్యక్ష. మనం కేటాయించుకునే అమౌంట్ తక్కువ, మనం బడ్జెట్లో ఏడు లక్ష ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కేటాయించుకుంటున్నాం. కానీ మనమైతే టెండర్స్ను నలభై కోట్లకు యాభై కోట్లకు పిలుస్తా ఉన్నాం, వాటిని మళ్ళీ రద్దుపరుచుకుంటా ఉన్నాం. కాబట్టి మీకు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని నేను చెప్పేది ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దృష్టిలో ఉంచుకొని టెండర్స్కి వెళ్ళాలా, వర్క్స్ చేయించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క బడ్జెట్ అభివృద్ధికరమైనటువంటి బడ్జెట్గా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
అనేది తప్పనిసరిగా ఏ సంస్థ అయినా కానీ మెయింటైన్ చేయకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటామనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఈ సంవత్సరం నుంచి మీ అందరి సహకారంతో మన బడ్జెట్ వాచ్ రిజిస్టర్స్ అనేవి ఇక్కడ మెయింటైన్ చేయడం లేదనేది నేను గమనించిన విషయము. ఈ ఈ బడ్జెట్లో ఏదైతే మనం అలొకేషన్స్ ఇచ్చుకున్నామో ఈ అలొకేషన్ల వారిగా బడ్జెట్ వాచ్ రిజిస్టర్స్ అనేవి పెట్టించి ప్రతి కౌన్సిల్ సమావేశంలో కూడా ఈ ఈ ఈ నెలలో ఏదైతే మనం శాంక్షన్స్ తీసుకున్నామో ఆ శాంక్షన్స్ తీసుకున్న అమౌంట్ను టోటల్ హెడ్ ఆఫ్ అకౌంట్లో ఎంతైతే అలొకేషన్ ఇచ్చుకున్నామో దానిలోంచి తగ్గించి ఎంత బ్యాలెన్స్ ఉందనేది కూడా కౌన్సిల్ దృష్టికి కూడా ప్రతి సమావేశంలో ఆ ఐటమ్ వారీగా తీసుకొని వస్తాం. అందుకని గౌరవ సభ్యులందరినీ కూడా మనం ఈ సందర్భంగా వారందరి అనుమతితోటి మరి మనము ఏదైతే ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు వారు చెప్పినట్టు ఒక్కొక్క ఒక వార్డులోనే ప్రజల అవసరాలు చాలా ఉన్నాయి, మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనం వాటన్నిటిని కూడా ఒకే టైంలో సైమల్టేనియస్గా చేయడానికి మనకు కావాల్సినంత నిధుల లభ్యత లేదు. కాబట్టి మనకున్న పరిమితుల మేరకు మనము ఒక ఒక ప్లాన్డ్ ఫేజ్డ్ మేనర్లో మనం ముందుకు వెళ్తే మనం అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు అన్న ఒక ఆలోచన ఉంది. కాబట్టి మీరందరూ సహకరిస్తే ఏదైనా మనం ఒక బడ్జెట్లో ప్రపోజ్ చేసినప్పుడు గౌరవ కౌన్సిల్ సభ్యులు వారు వారి బడ్జెట్ అలొకేషన్లో నుంచి ఓ పది లక్షలు పదిహేను లక్షలు ప్రయారిటైజ్ చేసుకొని ఆ పెడితే ఆ వర్క్ వరకు ముందు మనం టేకప్ చేసుకోవచ్చు. తర్వాత ప్రాధాన్యత క్రమంలో ఇంకొకటి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనము ఈ బడ్జెట్లో చూపించిన అంచనాలు ఇవి కేవలం అంచనాలు మాత్రమే. రానున్న రోజుల్లో మరి ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు మరింత మెరుగైన రీతిలో మనకు ఏదైనా నిధులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరుగుతుంది. మరి రెవెన్యూ రిసీట్స్ కొంత తక్కువగా ఇయర్ మనం చూపించుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు రెవెన్యూ రిసీట్స్ ద్వారా ఓన్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మాత్రమే మనం కాన్ఫిడెంట్గా ఇప్పుడు చెప్పగలుగుతున్నాము. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అలొకేషన్స్ అదనంగా ఇంకేదన్నా ప్రభుత్వం ద్వారా ఏదన్నా వస్తే తప్పనిసరిగా వాటిని కూడా పరిగణలోకి తీసుకుని రానున్న నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో ఆర్బీఈ కింద చూపిస్తాము. ఈ వచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఇయర్ కౌన్సిల్ అనుమతితోటి అభివృద్ధి పనులకు ఏదైతే మనం కేటాయించబడిందో అవి ఖర్చు పెడుతూ రానున్న బడ్జెట్లో దానికి సంబంధించిన వివరణ కూడా తెలియజెప్పడం జరుగుతుంది. మీరు మంచి సూచనలు ఇచ్చినారు, మీకు ధన్యవాదాలు. Thank you.
నంద్యాల పట్టణ అభివృద్ధికి ఆ, గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరితో కలిసి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ సమావేశాన్ని ముగిస్తూ అందరూ భోజనానికి ఏ, ఆ- ఆతిథ్యాన్ని సేకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.